హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో వీడియోతో మేము ముందుకు వచ్చాను. సబ్స్క్రైబర్ల కోరిక మేరకు మళ్ళీ గోకవరం సోమవారం నాడు జరిగే గోకవరం సంతకు మళ్ళీ వచ్చాను. ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయి, అలాగే ఏమేమి కోళ్ళు వచ్చినాయి అన్నీ రైతుల మాటల్లో తెలుసుకుందాం. అలాగే వ్యాపారస్తులు, రైతులు ఇక్కడికి వచ్చే నాటుకోళ్ళు, దేశీయ కోళ్ళు, జాతి పుంజులు, పండగ సీజన్ కాబట్టి జాతి పుంజులు ఎక్కువ వస్తాయని చెప్పేసి వాటి రేట్లు కనుక్కుందామని మరొకసారి మీకోసం ఈ వీడియో తీసుకొస్తున్నాను. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇదండి. ఎంత చెప్తున్నారు అన్నది? ఎంత చెప్తున్నారు? పన్నెండు పన్నెండు వేలు. ఎంత చెప్తున్నారు తాత ఇది? ఎంత చెప్తున్నారు?
అది పది
పదివేలు.
డబ్బులు.
ఎంత చెప్తున్నారు నాన్నగారు? ఎంత చెప్తున్నారు? ఆరు వేలు.
ఇవి దేశీయ కోళ్ళు. దేశీయ కోళ్ళు జత వచ్చి పది పన్నెండు వందలు, పద్దెనిమిది వందలు దాకా అమ్ముతున్నారు.
ఎంత చెప్తున్నారండి? నలభై రెండు వందలు. ఎంత చెప్తున్నారన్నది? నాలుగు వేలు. నాలుగు వేలు. ఎనిమిది వేలండి. అది ఎంతండి? అది ఎనిమిది వేలే.
ఇక్కడైతే చాలా మంచి పుంజులు, జాతి పుంజులు వచ్చినాయి. ఇంకా లోపలికి వెళ్ళలేదు. లోపల ఇంకా చాలా మంచి పుంజులు ఉన్నాయంట. అలాగే ఈ వారం కొంచెం రేట్లు తక్కువ అని అంటున్నారు. ఒక్కరోజు ఒక్క వ్యాపారం కోసం వాళ్ళ సంవత్సరాల తరబడి మేపి రైతులు వాళ్ళ కష్టార్జితం ఈ జీవనాధారంగా పొందుతూ ఉంటారు. అలాగే ఇక్కడ ప్రతి సోమవారం జరిగే గోకవరం సంత రాజమండ్రి నుంచి ముప్పై కిలోమీటర్లు, రంపచోడవరం నుంచి పాతి కిలోమీటర్ డిస్టెన్స్ మయంగా ఉంటుంది.
ఎంత చెప్తున్నావు అన్నది? ఏడు వేలు. ఇది ఏడు వేలేనా? ఎంతండి ఎంత చెప్పారు ఇది?
అది పారిపోతాం గురించి ఎనిమిది వేలు చెప్పారు.
ఎనిమిది వేలు. ఎంత చెప్తున్నారు అన్నది? తొమ్మిది వేలు. ఏ ఊరు నుంచి వచ్చారు? కేడీపట్నం, కేడీపేట. ఎంత చెప్తున్నారన్నా? పదివేలు. ఏ ఊరు నుంచి వచ్చారు? ఎంత చెప్తున్నారండి? పదివేలండి.
అది మీదేనా? ఇదెంతండి? పదహారు వేలు. ఎంతన్నా పుంజ ఎంత? తొమ్మిది వేలు. అన్నా ఎంత చెప్తున్నా? తొమ్మిది వేలు. ఏంటి రంగు అది?
ఏదైనా
డేగా. పదివేలు. ఏంటి రంగు అది? సవల. ఎంత చెప్తున్నారు అన్నది?
నాలుగు వేలకి బేరం ఆడారు. నాలుగు వేలు అయితే తీసుకెళ్ళిపోమన్నారు పుంజుని.
ఎంత చెప్తున్నారండి? ఎంత చెప్తున్నారు? పదిహేను వేలు. అన్న ఎంత చెప్తున్నారు అన్నది? ఆరు వేలు. అన్న ఎంత చెప్తున్నారు ఇది? ఎనిమిది వేలు. అన్న ఎంత చెప్తున్నారు అన్నది? పదివేలు. ఏ ఊరు నుంచి వచ్చారు? జగ్గంపేట. అన్న ఎంత చెప్తున్నారన్నా? పదివేలు. ఏంటి రంగు ఏది? రసంగి. అన్న ఎంత చెప్తున్నారన్నది?
ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నానండి ఫైనల్.
ఎనిమిది వేల ఐదు వందలు ఫైనల్. ఏంటిది? సే సేతువ అంటారు కదా, పశ్చిమ గల సేతువ.
పశ్చిమ గల సేతు.
అలాగే ఇక్కడ చాలా బేరాలు జరుగుతున్నాయి. బేరాలు జరగకుండా ఏ కోడి ఎవరు ఏం కొనట్లేదు. ఈ వారం చాలా ఎక్కువ మంది పండగ సీజన్ గురించి ఎక్కువ మంది వచ్చారంట. వచ్చి రావడం వల్ల అలాగే ఎక్కువ పుంజులు కూడా వచ్చినాయి. దానివల్ల రేటు తక్కువగా ఉందని అంటున్నారు రైతులు. రైతులు, వ్యాపారస్తులు, అలాగే పందాలు వేసుకునే వాళ్ళు, చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు చాలా మంది వచ్చి కొనుక్కుని వెళ్తున్నారు. చాలా రష్గా ఉంది సంత మాత్రం. చాలా పుంజులు కూడా వచ్చాయి. ఇన్ని పుంజులు వస్తాయనుకోలేదు, ఈ వారం ఇంకా ఎక్కువగా వచ్చాయి.
ఎంత చెప్తున్నారన్నది? ఎంత చెప్తున్నారు?
ఇదేనా? అది తొమ్మిది వేలు చెప్పానండి, ఐదు ఐదుకే ఇస్తాను.
తొమ్మిది తొమ్మిది వేలు చెప్పి ఐదు ఐదుకి ఇస్తారు. ఇదన్నా? ఇది
ఎనిమిది వేలు చెప్తున్నాను,
ఎనిమిది వేలు ఫైనల్, ఐదు ఐదు ఫైనల్.
ఐదు ఐదు ఫైనల్.
ఎవరిన్నా?
మాది నర్సీపట్నం అండి, గాజువాక, పాత గాజువాక, కోరమపాలెం, దువ్వాడ రైల్వే స్టేషన్.
నర్సీపట్నం, పాత గాజువాక. ఓకే అన్న. అన్న ఎంత చెప్తున్నారు?
ఐదు వేలు.
ఐదు వేలు. పచ్చగాక ఐదు వేలు. ఎవరన్నా?
అచ్చుతాం.
అచ్యుతాపురం. ఈ వారం సంత ఎలా ఉందన్నా?
బాగుంది, బాగుంది.
బాగుందా?
అన్నా ఎంత చెప్తున్నారు ఇది? పదమూడు. ఏంటన్నా రంగు అది? రసంగి. ఎంతన్నా? నాలుగు ఐదు ఇమ్మంటున్నారు. ఏంటిది రంగు? కోడి సవల.
అలాగే నాలుగు వేలకు అడిగారంట ఈ పుంజుని. అలాగే ఇక్కడ కోళ్ళు తాళ్ళు, బుట్టలు, కోళ్ళు నలిగిపోకుండా బుట్టల్లో పట్టుకెళ్తారంట. అలాగే ఆ చివరి నుంచి ఈ చివరికి వస్తున్నాను నేను, చాలా టైం పట్టింది. జనం చాలా మందే ఉన్నారు చూడండి. ఒక్కరోజు వేల రూపాయల వ్యాపారం జరిగే ఈ సంత. మంచి మంచి పుంజులు, చాలా మంచి పుంజులు కూడా వచ్చాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఎంతనా?
పన్నెండు పన్నెండు.
పన్నెండు వేలు. ఇది నాలుగు వేలు. అన్నా ఎంత చెప్తున్నారు అన్నది? తొమ్మిది వేలు. ఎంత చెప్తున్నా అన్నది? ఎనిమిది వేలు అంట. ఎనిమిది వేలు.
హాయ్ బ్రో, మా జంగారెడ్డిగూడెం నుంచి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. ఇక్కడ సంత జరుగుతుందని తెలిసి టూ మంత్స్ నుంచి వద్దాం అనుకుంటున్నాం, కుదరక పండగ దగ్గరలో ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చాము. కోళ్ళు ఇక్కడ బాగా చౌకగా ఉంటాయని వచ్చాము. చాలా బాగున్నాయి కోళ్ళు. తెల్లరేట్లు నాలుగింటికి వచ్చాము ఇక్కడికి. అక్కడ నుంచి కోళ్ళు వస్తూనే ఉన్నాయి ఇక్కడికి, చాలా ఏరియాల నుంచి. చాలా బాగున్నాయి కోళ్ళు, క్వాలిటీ కూడా ఉన్నాయి. రీజనబుల్ గా దొరుకుతున్నాయి కోళ్ళు కూడా. మేము నాలుగు కోళ్ళు కొన్నాము, ఆరేసి వేలు కాడికి నాలుగు కోళ్ళు తీసుకున్నాము. చాలా బాగున్నాయి. ఇంకా మంచి కోళ్ళు ఇంకా చూస్తున్నాము. గుడ్లో కోళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి, చాలా బాగున్నాయి. క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి. మీరు కూడా వచ్చి ట్రై చేయొచ్చు. ఇది ప్రతి సోమవారం ఇక్కడ జరుగుతుంటది సంత. మీరు కూడా వచ్చి ట్రై చేయండి. పండుగ దగ్గరలో ఉంది కాబట్టి తొందరగా వచ్చి ఇంకో ఒక వీక్ లోనే, ఇంకొక నెక్స్ట్ వీక్ ఒకటే ఉంది పండుగ ముందు, మళ్ళీ సోమవారం కల్లా వచ్చి మీరు నచ్చిన కోళ్ళు తీసుకుని వెళ్ళండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. Okay, enjoy.
అన్నా ఎంత చెప్తున్నారన్నా?
ఏడు వేలు చెప్తుంది.
ఏడు వేలు. ఏంటన్నా రంగు అది?
డేగ.
డేగ, పచ్చకాకి డేగ. అన్నా ఎంత చెప్తున్నారన్నా? ఎనిమిది వేలు చెప్తున్నారు. వారం ఎలా ఉందన్నా? వారం ఎలా ఉంది సంత? బాగుందా? జనం ఎక్కువ, జనం ఎక్కువ. పండగ గురించా? ఎంత చెప్తున్నారన్నా? ఇరవై వేలు. ఏంటన్నా రంగు అది? సేతువా. అన్నా ఎంత చెప్తున్నారన్నా? పద్దెనిమిది వేలు. ఎంత చెప్తున్నారన్నా? పదిహేను వేలు.
ఎవరి నుంచి వచ్చారన్నా? రాజమండ్రి, రాజపూడి. ఎలా ఉందన్న సంత వారం? బాగుందన్నా. ఎంత చెప్తున్నారన్నా? రాదు, ఏడు వేలు చెప్తున్నారు.
సంత అంటేనే సందడి. కోళ్ళ అరుపుల మధ్య అలాగే జనాల గోలల మధ్య చాలా ఆహ్లాదంగా, చాలా ఆనందంగా అనిపించింది ఈ సంత నాకు. అలాగే జనాన్ని చూడండి ఎంతమంది వచ్చారో. అలా వస్తుంటూనే వస్తూనే ఉన్నారు, కొంటూనే ఉన్నారు. ఇంకా అలా బేరాలు జరుగుతూనే ఉన్నాయి. చాలా మంచి పుంజులు కూడా వచ్చినాయి ఈ వారం, పండగ దగ్గర కాబట్టి.
పన్నెండు వేలు. కాకిపుంజు. మమ్మల్ని ఎంత చెప్తున్నారు అన్న? ఎంత చెప్తున్నారన్నా? పదిహేను వేలు. ఎలా ఉందండి వారం సంత బాగుందా? కోళ్ళు ఎక్కువ వచ్చింది, రేట్లు కూడా గట్టిగానే ఉన్నాయి. తాతగారు ఎంత చెప్తున్నారు? ఎనిమిది వేలు చెప్తున్నారు. పదహారు వేలు చెప్తున్నారు.
ఇలా పైన కూడా కట్టేశారు పుంజులు. చాలా ఖాళీ లేదు, మంచి మంచి పుంజులు వచ్చినాయి. చూసారా, అబ్రాస్ అంటది. ఇక్కడ ఇక్కడ కొన్ని పుంజులు ఉన్నాయి, ఇక్కడ ఒక కాకి పుంజు. ఈ అన్నగారు ఎంత చెప్తారో చూద్దాం.
ముప్పై ఐదు వందలు చెప్తున్నారు. వారం సంత ఎలా ఉందా?
బాగాలేదు బాగాలేదు.
బాగాలేదు. జనం ఎక్కువ మంది వచ్చారా?
ఎక్కువ వచ్చాయి, కోళ్ళు తక్కువ వచ్చాయి, పువ్వులు ఎక్కువ వచ్చాయి.
పుంజులు ఎక్కువ మంది వచ్చి పుంజులు ఎక్కువ వచ్చేసాయి. పండగ సీజన్ గురించి తక్కువగా ఉన్న రేట్లు.
దానివల్ల
ఎంత పుంజు ఎంత?
ఐదు వేలు చెప్తాం.
ఐదు వేలు చెప్తున్నారు. వారం సంత ఎలా ఉందన్నా?
చాలా ఎక్సలెంట్ గా ఉంది.
చాలా ఎక్సలెంట్ గా ఉంది.
కొండలాపోతున్నా కూడా కోళ్ళు కూడా అలా రేట్లు అలాగ ఉన్నాయి.
రేట్లు కూడా అలాగే ఉన్నాయి.
గోకవరం సంత చాలా మంట.
గోకవరం సంత చెప్తున్నారన్నా?
ఏడు ఏడు
ఏడు వేలు చెప్తున్నారు. ఏంటన్నా అది రంగు? రాగా.
ఐదు వేలు
ఐదు వేలు చెప్తున్నారు. వారం సంత ఎలా ఉందన్నా? రీజన్ గానే ఉంది. అన్నా ఎంత చెప్తున్నారన్నా?
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఏంటన్నా రంగు అది?
అబ్రాస్.
అబ్రాస్. అబ్రాస్ పద్దెనిమిది వేలు.
దగ్గరికి వెళ్ళండి, పెద్ద ఓనర్ గారు.
అన్నగారు ఎంత చెప్తున్నారు?
పదహారు వేలు చెప్తున్నాను.
పదహారు వేలు చెప్తున్నారు.
కింద వదులు బుజ్జి.
అన్నా, ఎంత చెప్తున్నారు అన్నది? ఆరు వేలు చెప్తున్నారు.
అలాగే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఎక్కడ చూసినా పుంజులు పైన కింద మొత్తం ఎక్కడ చాలా ఎక్కువ మంది, చాలా ఎక్కువ పుంజులు వచ్చినాయి ఈ వారం. మొత్తం కట్టేసి ఉన్నాయి చూడండి. వ్యాపారాలు జరిగి జరిగి ఉంటున్నాయి. ఇంకా అలా కట్టేసి రేట్ల కోసం చూసేవాళ్ళు కూడా చూస్తూనే ఉన్నారు. చూసారు కదా ఇక్కడ ఎన్ని పుంజులు ఉన్నాయో. అలాగే ఇక్కడ పుంజులన్నీ కూడా ఎనిమిది వేల నుంచి పదిహేను వేలు, అలాగే ఆరు వేలు, అలాగా మార్కెట్ బట్టి రేటుని బట్టి ఇస్తున్నారు.
ఐదు వేలు ఖచ్చితంగా నాలుగు వేలు.
ఐదు వేలు చెప్తున్నారు. ఏంటన్నా రంగు అది?
కాడబాబు
ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
ఇటుకెళ్ళిపల్లి ఇటుకెళ్ళిపల్లి ఇటుకెళ్ళిపల్లి.
ఇటుకలపల్లి. బాగుందన్న వారం సంత?
బాగా చాలా బాగుందన్న సంత. కోళ్ళు కూడా చాలా ఎక్కువగా వచ్చినాయి. పండగ దగ్గరికి వచ్చింది కదా, దానివల్ల ఎక్కువగా వచ్చినాయి. ఇంకా తెలియని ఏమన్నా పండగ దగ్గరికి వచ్చేటప్పటికి రూపాయి అటు ఇట్లా ఎలాగైనా కొనుక్కోవడానికి చూస్తారు.
రేట్లు పెరిగినా పండగ దగ్గరకు వచ్చింది కాబట్టి, సీజన్ కాబట్టి ఒక రూపాయి అటు ఇటులో కొనుక్కోవడానికే చూస్తారంట.
పదివేలు చెప్పాను.
పదివేలు చెప్పారు.
అది పదివేలు చెప్పాను.
ఇది కూడా పదివేలే.
పచ్చకాయ ఇది రసం.
పచ్చగాకి రసంగి.
ఇరవై వేలు చెప్పినా నేను.
ఏ ఊరు నుంచి?
రైతు అయితే పన్నెండు వేలు చెప్పాడు ఒకటి. నేను చెప్పను ఆ రేటు. నాకు రెండు వందలు ఎత్తి ఇచ్చేస్తాను కోడలు అయితే ఐదు వందలు వస్తుంది, వేలు రావు. నక్కపల్లి మండలం మాది, విశాఖ జిల్లా, అనకాపల్లి జిల్లా.
ఏ ఊరు నుంచి? నక్కపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. అక్కడి నుంచి వచ్చారండి. ప్రతి వారం వస్తారండి.
ప్రతి వారం వస్తాను నేను.
ఎంత చెప్తున్నారన్నా?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు చెప్తున్నారు. ఏంటన్నా రంగు అది? సవలా. ఏ ఊరు నుంచి వచ్చారన్నా? రాయవరం నుంచి వచ్చారు, దేవీపట్నం మండలం. అన్నా, ఎంత చెప్తున్నారన్నా? పదిహేను వేలు చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారన్నా? రంపచోడవరం.
అలాగే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ప్రతి సోమవారం జరిగే ఈ గోకవరం సంత ఎంతోమంది వచ్చి వేల రూపాయల వ్యాపారం జరిగే ఈ సంత రేట్లు చెప్తున్నారు. అలాగే ఇది బేరాలు ఆడుకుని బేరాలు బట్టి మనం తీసుకునే మార్కెట్. అలాగే బేరాలు కూడా జరుగుతున్నాయి. చెప్పినంత కాకుండా ఇంకా తగ్గించేస్తున్నారు.
ఎంతనా?
పుంజు అయితే తొమ్మిది వేలు తీసుకున్నామండి.
తొమ్మిది వేలు తీసుకున్నారు.
తొమ్మిది వేలు తీసుకున్నాం, కొన్నాం.
ఏ ఊరు నుంచి వచ్చారండి?
మాది గండేపల్లి అండి, గండేపల్లి నుంచి వచ్చామండి.
రెండేపల్లి నుంచి. ఎలా ఉందండి సంత?
ఈ- ఈ రోజు సంత అయితే ఫుల్ రష్ ఉందండి. ఆ కోల్డ్ రేట్లు కూడా పండగ వాతావరణంతో ఫుల్ సందడిగా నెలకొంది సంత అంతా. ఆ, కోల్డ్ రేట్లు కూడా పై చాలా ఎ- ఆ, ఎక్కువగా ఉన్నాయండి రేట్లు కూడా. జనాలు కూడా చాలా పండగ వాతావరణం ఇక్కడ బాగా కనబడుతుంది. పండగ ముందే వచ్చింది, ఇంకా పండగ ముందే వచ్చింది.
అన్న ముందు వచ్చింది. ఎప్పుడు వచ్చారండి? ఎన్ని గంటలకు వచ్చారు?
నేను మార్నింగ్ సెవెన్కి వచ్చానండి.
ఓకే.
ఓకే.
ఎవరి నుంచి వచ్చారన్నా?
గోకవరం నుంచి అన్న, లోకలే లోకలే.
గోకవరం నుంచి. లోకలే. ఎంతనా పుంజ ఎంత?
తొంభై ఐదు అన్న.
తొమ్మిది వేల ఐదు వందలు.
నాన్నగారు ఎంత చెప్తున్నారు? పద్నాలుగు వేలు చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారండి?
బంజేరుపాలెం నుంచి వచ్చానండి.
మండేరిపాలెం నుంచి వచ్చారు. ఎలా ఉందండి సంత ఈ వారం?
సంత ఏం పెద్ద ఇదేం కాదు, అది యావరేజ్ ఉందండి.
యావరేజ్ గా ఉందండి. అంటే రేట్లు ఎక్కువ అండి తక్కువ అండి?
అది రేట్లు ఎక్కువలాగా ఏం ఆపలేదండి, కోళ్ళు ఎక్కువైపోయినాయండి.
ఎందుకంటారు? కోళ్ళు ఎక్కువ తీసుకొచ్చారు ఈ వారం, అందువల్ల రేట్లు కొంచెం తక్కువగా ఉన్నాయి.
జ్వరం రేట్లు డౌన్ అయినాయి.
ఆ పుంజు ఎంత చెప్తున్నారండి?
ఐదు వేలు చెప్తున్నాను.
ఐదు వేలు చెప్తున్నారండి. ఓకే అండి. సార్ ఎంత చెప్తున్నారు? ఎనిమిది వేలు.
ఆరు వేలండి ఒకటి, ఒకటి ఆరు వేలు.
ఆరు వేలు ఒకటి. ఏంటండి రంగులయ్యి?
ఒకటేమో తలదవడ, ఒకటి నల్లదవడ.
ఏ ఊరండి మీది?
రాగంపేట అండి.
రాగంపేట. ప్రతి వారం వస్తారండి?
ఆ వారం కంపల్సరీ వస్తామండి.
ఈ వారం రేట్లు ఎలా ఉన్నాయండి?
ఈ వారం గట్టిగానే ఉన్నాయండి.
గట్టిగానే ఉన్నాయండి.
పదివేలు దాకా వెళ్తున్నాయండి.
రేట్లు చాలా గట్టిగా ఉన్నాయండి.
పదివేలు దాకా వెళ్తుంది.
వెళ్తున్నాయండి,
కోళ్ళు ఒకటి పది వేలు పది వేలు జరుగుతుంది.
వెళ్తున్నాయండి, పదివేలు దాకా వెళ్తుంది.
ఓకే, పదివేలు దాకా వెళ్తున్నాయి.
మరి మరి దాంట్లో పడతా మరి.
చెప్పండి నాన్నగారు ఎంత అండి పుంజు? ఎంత అండి?
పుంజు ఒకటి ఎనిమిది ఎనిమిది వేలు చెప్తున్నాండి, ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు చెప్తున్నారు.
ఆ, మేము నిడియట్ల వచ్చాం, నిడియట్ల.
ఏ ఊరు నుంచి వచ్చారండి? ఏడు గంటల నుంచి. ఎన్ని గంటలకు వచ్చారండి?
పొద్దున్న ఆరు ఆరు గంటలకు వస్తుంది సంత.
అంత ఎలా ఉందండి వారం?
ఇది వారం చాలా జనం ఎక్కువ ఉన్నారండి, చాలా బాగా జరుగుతుంది సంత.
ఓకే అండి. ఎంత చెప్తున్నారన్న కోళ్ళు?
మరి పది పదిహేను వేలు చెప్తున్నామండి జత.
జత పదిహేను వేలు చెప్తున్నారు.
ఆ పన్నెండు వేలు ఫైనల్ రేట్ ఇచ్చేస్తాం.
పన్నెండు వేలు ఫైనల్ రేట్ ఇచ్చేస్తారు.
ఆ
ఎలా ఉందండి ఈ వారం?
పర్లేదండి, బాగా జనాలు బాగా వచ్చారు. సో రేట్లు కూడా పర్లేదు, బాగానే ఉన్నాయి.
ఏ ఊరండి మీది?
ఏంటి మాదే గాజువాక అండి, విశాఖ జిల్లా.
గాజువాక, విశాఖ జిల్లా.
ఆ గాజువాక, పాత గాజువాక.
అక్కడి నుంచి వచ్చారండి. ప్రతి వారం వస్తారండి
ఆ ప్రతి వారం వస్తుందండి మాది.
అక్కడి నుంచి? విశాఖ జిల్లా నుంచి ప్రతి వారం.
ఆ Duvvada road, Duvvada railway station road.
ఆగిపోయిందండి, ఆగిపోయిందండి.
Okay అండి. ఎంత చెప్తున్నారండి? ఎనిమిది వేలు. ఏ ఊరు నుంచి వచ్చారండి? కొత్తపల్లి. ఎలా ఉందండి వారం సంత? బాగానే ఉంది. తమ్ముడు ఎంత చెప్తున్నా? ఎనిమిది వేల ఐదు వందలు. నలభై ఐదు. ఓకే.
అని మా
అన్నగారు ఎంత చెప్తున్నారు? ఇది తొమ్మిది వేలు చెప్తున్నారు. తొమ్మిది వేలు. ఏ ఊరండి? మొల్లేరు. ప్రతి వారం వస్తారండి. ఎలా ఉందండి వారం సంత?
వారం వాసిగాను
లాస్ట్గా ఉంది. జనం ఎక్కువ మంది వచ్చారు. పుంజులు
జనం ఎక్కువ వచ్చేసారు.
దేశీయ నాటు కోడి పిల్లలు చూద్దాం ఎంత రేటు ఉన్నాయో.
కోడిపిల్లలు అని చెప్తున్నారు. ఇవ్వండి. చిన్న ఎంత అండి, పెద్ద ఎంత అండి? చిన్న తొమ్మిది వందలు పడుతున్నాయి, పెద్ద పదిహేను వందలు పడుతున్నాయి జత. ఓకే అండి. ఓకే.
అలాగే ఈ కోడి పిల్లల జత వచ్చి పదకొండు వందలు చెప్పారు అన్నగారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ప్రతి సోమవారం నాడు జరిగే ఈ గోకవరం సంత ఎంతమంది రైతులతో అలాగే వ్యాపారస్తులతో చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు వీళ్ళందరితో సందడిగా చాలా సందడిగా నెలకొన్నది ఈ సంత. అలాగే దేశీయ కోళ్ళు ఇవి. ఈ దేశీయ కోళ్ళు వచ్చి జత పన్నెండు వందల నుంచి పద్దెనిమిది వందల దాకా, అలాగే జత తొమ్మిది వందలకి కూడా పిల్లల్ని అమ్ముతున్నారు ఈ సంతలో.
ఎంత చెప్తున్నారండి? మూడు వేలు చెప్తున్నారు. ఎలా ఉందండి సంత? ఎలా ఉంది ఈ వారం? బాగుందా? అన్నగారు ఎంత చెప్తున్నారు? తొమ్మిది వేలు అండి. ఏంటండి ఇది? కోడి పచ్చకాకి.
ప్రతి సోమవారం గోకవరంలో జరిగే ఈ సంత రేట్లు ఎలా ఉన్నాయో మీరు కూడా చూశారు కదా. నేను బాగానే చూపించాను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.